వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో సింహరాశి వారికి రాజయోగం పిబ్రవరి రెండు మూడు తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా ఈ మార్పులు తప్పవు. నమ్మలేని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో ఈ రాశి వారికి రాజయోగం ఏర్పడబోతుంది.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సింహరాశి వారికి రాజయోగం కలగబోతుంది. ఫిబ్రవరి నెల రెండు మూడు తేదీల్లో వీరి జీవితంలో వీరు ఊహించని మార్పులు అయితే ఇక్కడ చోటు చేసుకోబోతూ ఉన్నాయని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి జీవితం అంతా కూడా చాలా బాగుంటుందండి. వీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు లభిస్తుంది. అనుకూల వాతావరణం అయితే చక్కగా వీరి జీవితంలో ఉంటుంది. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదంలో జన్మించిన వారైతే సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశివారు పర్వత ప్రాంతం నందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు అనేవి కలిగి ఉంటారు. ఎందుకనగా సింహరాశి కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఎలా ఉంటాడు అంటే నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి రాజకీయ నాయకులకు ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. ఈ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందుచేత వీరికి స్వసిద్ధంగానే నాయక నాయకత్వ లక్షణాలు అనేవి అలవడి ఉంటాయి. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినట్లయితే వీరు అసలు ఎప్పుడూ కూడా తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ యొక్క స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకునే స్వభావాన్ని కలిగిన వారుగా కూడా ఉంటారు. సింహరాశికి చెందినటువంటి వారికి
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరికి అదృష్టమా దురదృష్టమా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆర్థిక పరంగా లాభాలు అనేవి ఉంటాయి, కానీ శని ప్రభావంతో కొన్ని ఇబ్బందులు కూడా కలగవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి ఆర్థికం, ప్రేమ, వైవాహిక జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ కొత్త ఏడాది సింహరాశి వారికి ఆర్థిక పరంగా చాలా మెరుగైన ప్రయోజనాలు అయితే కలిగి ఉంటారు. మీరు ఊహించని డబ్బు పొందుతారు. అయితే భౌతిక సుఖాల కొరకు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది మధ్యలో గురుడు పదకొండవ స్థానం నుండి రవాణా చేయడం వల్ల కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. అదేవిధంగా శనిదేవుడు కదలిక వలన కొంత ధనలాభం కూడా కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా సరే మీకు పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా చాలా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీరు లాభానికి బదులు నష్టాన్ని ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే మీకు కనిపిస్తూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కెరియర్ పరంగా కొత్త ఏడాదిలో విజయం సాధిస్తారు. ఏడాది పొడవునా గురుగ్రహం దశమ స్థానంలో ఉంటే ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ పనిని ప్రశంసించవచ్చు. మీరు అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనాలు అనేవి పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుండి మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉందండి. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యాలపైన మీరు అధికమైనటువంటి శక్తిని చూపించాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉందండి. వ్యాపార పరంగా అయితే ఈ రాశి వారికి వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుండి శనిదేవుడు సప్తమ స్థానంలో ఉండడం చేత మీకు ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. అదేవిధంగా అష్టమ స్థానంలో ప్రవేశించినా కూడా వ్యాపారులకు ప్రతి ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని. మరొక వైపు రాహు ప్రభావంతో వ్యాపారంకు నష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్త సంవత్సరం వ్యాపారులకు కొత్త ఉద్యోగాలకు సమయం అనుకూలంగా ఉండదు. ఈ సమయంలో మీరు ఎవరిని కూడా అసలు గుడ్డిగా నమ్మకూడదు. ఈ రాశి వారికి ఈ సమయం శనిదేవుని స్థానంలో మార్పు కారణంగా ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవచ్చు. మీ యొక్క వివాహ ఏర్పాట్లు ఆలస్యం కావచ్చు. కొన్ని చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. అయితే కాలం గడిచే కొద్దీ కూడా గురుడు పదకొండవ స్థానంలోకి ప్రవేశించడంతో పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. దీంతో మీ సంబంధాలు కూడా చాలా బలంగా మారతాయి. మీకు సామాజికంగా గౌరవం అనేది పెరుగుతుంది. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకోవాలి. సమాజంలో మీకు గౌరవం కూడా లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఈ ఏడాది సింహరాశి వారికి కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు శని ప్రభావంతో ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మీ ఇంట్లో ప్రశాంత వాతావరణం కూడా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో సంబంధాలను పొందుతారు. గురుడు పదకొండవ స్థానంలో ప్రవేశించడంతో మీ జీవితం అంతా ఏడాది పొడవునా సానుకూలంగా మారుతుంది. ఈ సింహరాశి వారికి ఈ ఏడాది విద్యారంగంలో అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయండి. గురుడు తొమ్మిదవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఈ రాశి విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించాలి అంటే వారి యొక్క కోరికలు నెరవేరుతాయి. బుధుడి ప్రభావంతో మంచి విజయాలు కూడా మీకు లభిస్తాయి. న్యాయస్థానంలో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకు కొత్త ఏడాదిలో శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మొదటి విద్యారంగంలో సింహరాశి వారికి సానుకూల ఫలితాలు అయితే వస్తాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. సింహరాశి మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి వారు తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటూ ఉంటారు. సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని వీరు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి కూడా వీరికి బాగా తెలుసు. ఈ సింహరాశి వారి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరినీ మించాలి అన్నటువంటి కుతూహలము కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు కూడా ఎప్పటికీ కూడా వీరు ఓటమిని అసలు అంగీకరించలేరు. అలాగే ఈ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపదంలో నడుచుకుంటానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరి యొక్క అనర్థదాయకంగా కూడా చెప్పవచ్చు. దీని కారణంగా అనేకమైనటువంటి చిక్కులు వీరు కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతరుల బాధ్యతలు తల నెత్తి మీద పెట్టుకుని చిరకాలము కూడా వీరు ఎప్పుడు బాధపడుతుంటారు. కావున వీరి అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన అవసరమైతే బాధ్యత అయితే వీరిపైన ఉంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తనకు శత్రువు అనే సామెత అయితే వీరికి బాగా నప్పుతుంది. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.